మనిషి అంటే అదే. ఇప్పుడు మనందరం మనుషులమే కదా అనుకుంటున్నాం కదా. ఇది మనని మనం పరీక్షించుకోవడానికి ఇచ్చినటువంటి ఒక టెస్ట్. ఇదొక గీటురాయి. మీ అందరికీ తెలుసును కదా, బంగారాన్ని పరీక్షిస్తే ఇదివరకు పరీక్షించేవారండి, ఇది ఎటువంటి బంగారం అని. దానికి ఒక గీటురాయి ఉండేదండి, దాని మీద గీస్తారు ఇట్లాగా. గీస్తే అది ఎన్ని క్యారెట్ల బంగారం అని తెలిసిపోతుందట. ఇదివరకు రోజుల్లో చేసేవారు అట్లాంటివి, ఇప్పుడు అలాంటివి అక్కర్లేదండి, ఇప్పుడు మిషన్ చెప్పేస్తుంది. మనిషి నాలో మానవత్వం అనేది ఎంత శాతం ఉన్నది అనేది పరీక్షించుకోవడానికి ఇది ఒక గీటురాయండి. ఎవడు సహనం కలిగి ఉంటాడో, ఎవడిలో తితిక్ష అనేది ఉంటుందో, కష్ట సుఖాలకి సుఖ దుఃఖాలకి పొంగు కుంగులు లేకుండా, శారీరకంగా మార్పులు అంటల్లా, శరీరంగా ఏడుపు రావచ్చు, నవ్వు రావచ్చు, కానీ మనస్సులో దాని మీద ఎవడికి కోపం ఉండదండి. మనకు ఎలా ఉంటుంది తెలుసునండి, ఎవడి మీదైనా మనకి ఇష్టం లేని ఒక స్థితి కలిగింది అనుకోండి, ఈ వేళతోటి పోదండి అది. రేపు చూసినా మళ్ళీ ఒకసారి రేగుతుంది, ఏడాది తర్వాత చూసినా మళ్ళీ రేగుతుందండి, ఓ 10 ఏళ్ల తర్వాత చూసినా మళ్ళీ వీడిని చూడగానే మళ్ళీ వాడికి ఎలా ఒక్కసారి అలా వేడి పుట్టుకొస్తుందండి వాడికి. దీర్ఘసూత్రత్వం అంటారండి దాన్ని. అది వాడిలో చూసి సరే అది వచ్చింది పోయింది అక్కడ ఆగిపోదండి వాడికి. వాడి మనస్సులో అది అలా కొనసాగు. కష్టాలు వాడికి శరీరానికి రాలే, మనస్సులో పెట్టుకున్నాడు వాడు. అది ప్రమాదం. మనస్సులో పెట్టుకోకుండా ఉండగలగడం అనేది గొప్ప యోగ్యత. మరో సన్నివేశం చెప్తాను మీకు. ఇది ఒక సన్నివేశం అండి రాముడు గురించి. ఆయనలో వాటిని తట్టుకోగలిగే అమృతత్వాన్ని పొందగలిగే యోగ్యత ఎట్లా ఉందో మనకి తెలియడం కోసం అని. మనిషికి అమృతత్వం కలిగితే వాడి చరిత్రలో ఎప్పటికీ ఉంటాడండి. అందుకే 17.5 లక్షల సంవత్సరాలు గడిచినా ఇప్పటికీ చరిత్రలో ఆయన చెరిగిపోలా. ఎంతోమంది వస్తుంటారు పోతుంటారు, కానీ అలా చరిత్రలో నిలిచిపోయే వ్యక్తులు మనకు అరుదుగా కనిపిస్తారు. అలా నిలిచిపోయే వ్యక్తుల్నే మనం ఆదర్శంగా పెట్టుకుంటాం. ఎందుకంటే అలాంటి యోగ్యత మనకు కూడా వస్తే బాగుండును అని కోరుకుంటాం. ఇంగు తెలుసునా మీకు? ఇంగువ ఏమంటారు దాన్ని? ఇంగువ అని అంటారండి. దాన్ని అప్పుడప్పుడు మీరు కూరల్లోనో చారులోనో వేస్తుంటారండి. దాన్ని ముట్టుకుంటే ఏమవుతుందండి? చేతికి వాసన పట్టుకుంటుందండి. మీరు మామూలుగా కడుక్కున్నా ఆ వాసన పోదండి, తెలుసునా? ఆడవాళ్ళని అడగండి, మనకు అది తెలియదు, వాళ్ళు చేస్తుంటారు, వాళ్ళకి తెలుస్తుంది.
ఇంగు వాసన చేతికి అంటుకుంటే దాన్ని పట్టుకున్న తర్వాత అది వెంటనే పోదు. నువ్వు సబ్బెట్టి కడిగినా పోదండి అది. కొంతకాలం పాటు అలా అంటి ఉంటుంది. ఒక భౌతికమైనటువంటి ఒక వస్తువుని నువ్వు పుట్టుకుంటేనే దాని వాసన నీకు అంటుకుంటే కొంతకాలం పట్టుకుంటోంది కదా. రాముడు లాంటి ఒక మంచి మనిషిని, రాముడు లాంటి వాని యొక్క గుణాన్ని నీ మనసుకి ఒక్కసారి నువ్వు కొంచెం అంటించుకోగలిగితే ఆ వాసన నీకు 10 కాలాల పాటు పట్టి ఉంటుందా? నీకు కూడా అట్లా ప్రవర్తించగలిగే, నువ్వు కూడా అట్లా ఉండగలిగే ఒక యోగ్యత ఏర్పడుతుంది నీకు. అయితే ఒక్కొక్కసారి మనకి తెలియకుండా అప్పుడప్పుడు దాంట్లో మనం బానిసలు అయిపోతామండి. ఇప్పుడు దుఃఖం అనేది ఎంతైనప్పటికీ మనకి తెలిసినా తెలియకపోయినా ఒక్కొక్కసారి మళ్ళీ ప్రపంచపు ప్రభావంలోకి టక్కమని వెళ్ళిపోతాం. ఎందుకంటే మన మనుషులు ఒక్కొక్కడు కొంచెం లేటుగా పెడతాడు, ఒక్కొక్కడు వెంటనే పోతాడు. రాముడి దగ్గర ఉండేటటువంటి పాపం ఆయన కూడా మనిషే కదా. మనిషిగా ఉండేటప్పుడు అప్పుడప్పుడు ఒక్కొక్కసారి మనం కూడా దిగజారుతూ ఉంటాం.